కొన్ని రోజుల నుంచి ఇండిగో విమానాలు వందల సంఖ్యలో రద్దవడం, ప్రయాణికుల అవస్థలు చూస్తున్నవారు ప్రయాణికులు పైపైనే ఆలోచిస్తే తప్పంతా ఇండిగోదేనని, ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే అనిపిస్తుంది. ఈ వివాదంలో ఇండిగో ఉద్దేశపూర్వక కుట్రతో పాటు పైలట్ల కొరత కూడా స్పష్టం. అయితే కాస్త లోతుగా ఆలోచిస్తే ఇది కేవలం ఇండిగో సంక్షోభం మాత్రమే కాదు, ఇండియాలో రాబోయే కాలానికి వచ్చే సంక్షోభాలకు సంకేతమని తెలుస్తుంది. దేశీయ విమానయాన వాటాలో ఇండిగో మాత్రమే దాదాపు 65% వాటా కలిగి భారత్ విమానయాన రంగంలో ఇండిగో ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇండిగో విమానాలు రద్దయితే ఎయిర్పోర్టులు పండగ వేళల్లో బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లను తలపించడం, చివరకు కేంద్ర ప్రభుత్వంతోనే సవాల్ విసిరినట్టుగా పైలట్ల శ్రమ దోపిడీకి విరుగుడుగా కేంద్రం తెచ్చిన నిబంధనలు సమస్యకు కారణం అంటూ ప్రభుత్వమే ఆ నిబంధనల్ని సడలించే పరిస్థితి వచ్చిందంటే ఇండిగో ఆధిపత్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. గత 10 ఏళ్లలో ఎన్నడూ లేనట్టు దేశంలో విపరీత స్థాయిలో వ్యాపార గుత్తాధిపత్యం పెరిగింది. Telecom, cement, steel, power, e commerce, పోర్టులు, ఎయిర్పోర్టులు ఇలా ఏ రంగంలోనైనా ఒకరిద్దరు మాత్రమే దాదాపు మొత్తం మార్కెట్ వాటాను కలిగి ఉండడం రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షోభాలకు దారితీయొచ్చని ఇండిగో ఉదంతం హెచ్చరిస్తుంది.